హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Raksha Bandhan special milk Mysore pak రెసిపీని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ మిల్క్ మైసూర్ పాక్ను ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు నిండుగా మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. మనం ఒక కప్పును మెజర్గా చేసుకొని అన్నీ కూడా అదే కప్పుతో వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకోవాలండి. తర్వాత చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వేరొక గిన్నెలోకి 2 కప్పుల దాకా కరిగించిన నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి అనేది వేడిగా ఉండకూడదు. నెక్స్ట్ అందులోనే పావు కప్పు దాకా కుకింగ్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల స్వీట్ అనేది వెగట రాకుండా ఉంటుందండి. లేదా అనుకుంటే మీరు మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న ఈ నెయ్యిని ఒక కప్పు నిండుగా తీసుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న మిల్క్ పౌడర్లోకి వేసేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2.25 కప్పుల షుగర్ని వేసుకోవాలి. మీరు ఇంకొంచెం స్వీట్ తినాలి అనుకుంటే 2.5 కప్పుల దాకా షుగర్ని వేసుకోవచ్చండి. నెక్స్ట్ అందులోకి ఒక కప్పు దాకా వాటర్ని పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార కరిగేంత వరకు కూడా కలుపుతూ కరిగించుకోవాలి. పంచదార మొత్తం కరిగిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకోవాలండి. పాకాన్ని చెక్ చేసినప్పుడు ఇలా వేలుతో టచ్ చేస్తే తీగ పాకం అనేది రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని పాకంలో వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం అందులోకి నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ నెయ్యిని మొత్తాన్ని ఒకేసారి కాకుండా 2-3 సార్లుగా వేసుకుంటూ కలుపుకోవాలండి.
ఇలా 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిగిలిన నెయ్యి మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలండి. చూసారా, క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం నెయ్యి అప్లై చేసుకున్న మౌల్డ్లోకి వేసేసుకోవాలి. ఇలా మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని 3-4 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 4 గంటలైన తర్వాత కొంచెం గట్టిపడుతుందండి. ఇప్పుడు మనం డీమోల్డ్ చేసుకోవాలి. దానికోసం చాకుతో కొంచెం సైడ్స్ వెంబడి స్క్రాప్ చేసుకొని పైన ఒక ప్లేట్ పెట్టుకొని ట్యాప్ చేసామంటే డీమోల్డ్ అయిపోతుందండి. ఇప్పుడు మీరు మీకు నచ్చిన సైజులో పీసెస్గా కట్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ రక్షాబంధన్కి మీరు బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.